ఇల్లు ఎట్లుంది సీను?
మస్తుందన్నా.
మంచిగుందా? నువ్వు పనిచేసేది కోళ్ళ ఫారంలే కదా?
ఆ, అవునన్నా.
సూపర్వైజరే కదా?
ఆ, అవునన్నా. అవును గాని ఈ డౌట్ నీకెందుకు వచ్చిందన్నా?
ఇప్పుడు స్వీట్ షాప్లో పనిచేసేటోళ్ళు ఉన్నారనుకో, పనిచేసినంతసేపు అటు పోయేటప్పుడు ఒకసారి, ఇటు పోయేటప్పుడు ఒకసారి నోట్లు ఇంత స్వీట్ ముక్కేసుకుంటారు. ఇంకా మీదికెళ్ళి వచ్చేటప్పుడు బాక్స్లో కూడా స్వీట్ పట్టుకొచ్చుకుంటారు.
ఆ, అవునన్నా.
నువ్వు కోళ్ళ ఫారంలా సూపర్వైజర్గా చేస్తావు కదా, నీ చుట్టూ బాగా కోళ్ళు ఉంటాయి. నువ్వు ఎట్లన్నా చేసి మంచిగా బలిసిన కోడిని వారానికి ఒకటి నాకు పట్టుకురావాలి. ఇదే నా కండిషన్.
ఏంది, మీ ఇంటికి వారానికి ఒక కోడి తేవన్నా? ఎందుకు?
ఎందుకంటావేందయ్యా, ఓనర్గా ఇది నా కండిషన్. జరంత నవ్వయ్యా, ముఖమంతా గట్ల పెట్టినవేంది? నవ్వుకుంటా ఓకే చెప్పు.